నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం అల్లు అర్జున్ గారు Ys Jagan గారి ట్వీట్కు స్పందించడంతో అయితే చర్చనీయాంశంగా మారింది. వివరాల్లోకి వెళితే అల్లు అర్జున్ నానమ్మ కనకరత్నమ్మ మరణించడం పట్ల మాజీ సీఎం వైఎస్సిపి అధినేత జగన్ గారు సంతాపం తెలియజేశారు. కనకరత్నమ్మ గారు మృతి చెందడం చాలా బాధాకరం. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని దేవుడిని ప్రార్థిస్తూ ఉన్నాను. కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఉన్నానని చెప్పి మాజీ సీఎం Ys Jagan గారు మనం చూసుకుంటే ఎక్స్ వేదికగా సోషల్ మీడియాలో ఒక పోస్టు పెట్టడం జరిగింది. దీనికి stylish star icon star Allu Arjun గారు స్పందిస్తూ thank you Jagan గారు, మీ మంచి మాటలు మద్దతుకు చాలా సంతోషమని కామెంట్ చేయడం జరిగింది. ప్రస్తుతం వీళ్ళిద్దరి మధ్య జరిగిన ఏదైతే సోషల్ మీడియాలో ఏదైతే చర్చ ఉందో ప్రస్తుతం వైరల్గా మారిందనమాట. అటువైపు వైసీపీ శ్రేణులు కానీ ఇటువైపు అల్లు అర్జున్ అభిమానులు తమ యొక్క అభిప్రాయాలను సోషల్ మీడియా వేదికగా అయితే తెలుపుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కానీ అల్లు రామలింగయ్య గారి భార్య కనకరత్నమ్మ గారు తొంభై నాలుగు సంవత్సరాలు మరణించడం చాలా బాధాకరం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.